మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాను. త్రిత్వం తర్వాత ఆరవ ఆదివారం పాఠ్యభాగములు కీర్తన 1, అపోస్తల కార్యాల గ్రంథము 8వ అధ్యాయం 26 నుండి 38 వరకు, మత్తయి సువార్త 21వ అధ్యాయం 28 నుండి 32 వరకు. ఈ మూడు పాఠ్యభాగాల ఆధారంగా ఈ దినము నేను మీతో ధ్యానం చేయాలనుకున్నటువంటి పాఠ్య అంశము Word of God, దేవుని మాట, దేవుని వాక్యం, దేవుని వాక్కు. రకరకాల అర్థాలు కలిగి ఉన్నప్పటికీ వీటన్నిటినీ ఒకటే అర్థం, Word of God. దేవుని వాక్యము చాలా బలమైనది. వాక్కు సమస్త సృష్టిని సృష్టించింది. ఆ వాక్కే మనలను జనింపజేస్తుంది. ఆ వాక్కు భూమి మీదకి నరావతారిగా వచ్చింది. ఆ వాక్కే మనకి ఈరోజు సమాధానాన్ని, దేవునితో ఉండే ఆధిక్యతను అనుగ్రహించింది. అటువంటి జీవవాక్కు, దేవుని వాక్కు, దేవుని మాట ధ్యానం చేయటం అనేది చాలా శ్రేష్టమైన ఆశీర్వాదం. ప్రియులారా, దేవుని మాట అనే అంశము నా యొక్క హృదయంలో, తలంపుల్లో ఉన్నటువంటి భారాన్ని మీ ముందు పెట్టడానికి నేను ఎంతో ఇష్టపడుతున్నాను. మీరందరూ కూడా దేవుని యొక్క మాటను, ఆయన స్వరమును వినాలి అనే ఆలోచన కలిగి ఉన్నట్లయితే ఆయన స్వరమును మనము వినగలిగే ఆధిక్యత కొరకు ప్రయాసపడాలి. ఇది ఆధ్యాత్మిక స్థాయిలో ప్రతి ఒక్కరు కూడా చేరుకోవలసిన గొప్ప స్థితి. ప్రియ విశ్వాసి, ప్రతి ఆదివారం దేవుని వాక్యాలు వింటున్నాం, ధ్యానం చేస్తూ ఉన్నాం. ఆదివారం వెంబడి ఆదివారం వెళ్ళిపోతూనే ఉంది. కానీ ప్రతి వారము మనలను దేవునిలో బలపరిచేదిగా ఉండాలి. ఈరోజు అంశము the word of God, దేవుని వాక్కు, ఆయన మాట. ప్రియులారా, మూడు పాఠ్యభాగాల ఆధారంగా మనము దేవుని మాటను గురించి ధ్యానం చేయటానికి ఒక విశేషమైనటువంటి కారణాన్ని మీ మధ్యలో ఉంచడానికి ఇష్టపడుతూ ఉన్నాను. దేవుని వాక్కు సంపుటే ధర్మశాస్త్రం. ఆయన వాక్కు రూపేణ ఆయన నోటిలో నుండి వచ్చిన మాటలను శిలాఫలకం మీద వ్రాయగా అది ధర్మశాస్త్రంగా మార్చబడింది.
ఆ గొప్ప ధర్మశాస్త్రాన్ని ధ్యానం చేయాలని కీర్తనకారుడు మొదటి సంకీర్తనలో చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాడు. అక్కడ ధర్మశాస్త్రము అనే పదాన్ని వాడాడు. అపొస్తలుల కార్యాల గ్రంథంలో ఫిలిప్పు నపుంసకుణ్ణి నీవు చదివినది అర్థం చేసుకుంటున్నావా అన్నప్పుడు యెషయా గ్రంథాన్ని చదువుతూ ఉన్నాడు నపుంసకుడు. ధర్మశాస్త్రము, దేవుని మాటను ధ్యానం చేసేటువంటి వారు, దేవుని మాటను చదివేవారు. మూడోదిగా సువార్తలో ఒక కుమారుడు ఎవరు యజమాని మాటకు లోబడ్డారు అనే విషయాన్ని గురించి ప్రస్తావిస్తూ, ముందు వెళతాను అని చెప్పి వెళ్ళనివాడు, వెళ్ళను అని చెప్పి వెళ్ళినవాడు, వీరిద్దరిలో ఎవడు యజమాని మాటకు లోబడ్డాడు? ఈ మూడు అంశాల సంపుటే దేవుని మాట. ప్రియులారా, ఈరోజు మనం ఆలోచన చేయాలి. దేవుని మాటను మన జీవితాల్లో, మన యొక్క ప్రతి దైనందిన జీవితంలో అలవర్చుకోగలిగితే అలాంటి దేవుని వాక్యము మనలను ఏ విధమైనటువంటి ఆశీర్వాదాల వైపు నడిపిస్తుందో ముందు కొన్ని విషయాలు తెలుసుకుందాం. శారీరకంగా గమనిస్తే Word of God lifts our burdens. మన యొక్క భారములన్నిటినీ కూడా తీసివేసేదిగా, పైకెత్తేదిగా, స్థిరపరిచేదిగా ఉంటుంది. 119వ కీర్తన 28వ వచనంలో మనం చదివితే అక్కడ చాలా స్పష్టమైనటువంటి మాట, My soul is weary with sorrow, strengthen me according to your word. నీ మాట ప్రకారంగా నన్ను బలపరిచి పైకి లేవనెత్తేది. అది మొదటి ఆశీర్వాదము, ఫిజికల్ బ్లెస్సింగ్. రెండోది కీర్తన 119:111లో బ్రింగ్స్ జాయ్, ఆనందాన్ని తీసుకొస్తుంది. Your statutes are my heritage for ever, they are the joy of my heart. నీ వాక్యాలు, నీ శాసనములు నన్ను ఆనందింపజేస్తాయి, అవి నాకు ఆనందకారకాలు అనే మాటను ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మూడవ ఆశీర్వాదం, the word of God gives peace. Keerthana 119:165, the scriptures give peace అనే మాటను జ్ఞాపకం చేస్తున్నాడు. సమాధానాన్ని ఇచ్చేదిగా దేవుని వాక్కు ఉంది. నాలుగవ ఆశీర్వాదము, the word of God heals, స్వస్థతనిచ్చేది. 107వ కీర్తన 20వ వచనం, 107వ కీర్తన 20వ వచనం. He sent his word and healed them. ఆయన తన వాక్కును పంపి వారిని స్వస్థపరచును అనే మాటను మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఐదవదిగా the word of God gives direction. 119వ కీర్తన 105వ వచనం.
దేవుని వాక్యము అనేది మనకి దిక్సూచిగా పనిచేస్తుంది. ఆ దేవుని వాక్యము మనలను సరైన మార్గంలో ఎలా వెళ్ళాలి, ఎలా వెళ్ళకూడదు, ఆత్మదేవుడు పౌలు ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళకూడదో కూడా ఆయన స్వరము ద్వారా ఆటంకపరిచినట్లుగా మనం చూస్తాం. సో మనకి ఏ మార్గంలో ప్రయాణించాలి, అబీమెలెకు తప్పు చేయొద్దు అని చెప్పింది కూడా దేవుని వాక్యే. అంటే మనం ఎలా చేయాలి, ఎలా చేయకూడదు అనే స్వరము మన చెవులకు వినబడుతుంది, దేవుని వాక్కు నడిపిస్తుంది. The word of God gives wisdom to. దేవుని వాక్యము విజ్డాన్ని కూడా, అద్భుతమైన జ్ఞానాన్ని కూడా మనకి ఇస్తుంది. 119 కీర్తన 136, 30వ వచనం, 119 కీర్తన 130వ వచనం. 6 ఆశీర్వాదాలు. ఇంకలా చెప్పుకుంటూ వెళ్తే ఎన్నో ఆశీర్వాదాలు ఉన్నాయి. ఆధ్యాత్మికంగా కూడా మనం ఆలోచన చేస్తే the word of God in our life source. మన జీవితానికి దేవుని వాక్యము ఒక ఆధారంగా ఉంది. పేతురు మొదటి పత్రిక మొదటి అధ్యాయం 23వ వచనం. రెండోదిగా ఇది the word of God gives Christian growth. మనకి క్రైస్తవంలో ఎదగడానికి ఉపయోగపడుతుంది, మనం ఉన్నత స్థాయికి ఎదగడానికి ఉపయోగపడేటువంటిది. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 13, పేతురు మొదటి పత్రిక 2:2. అదే రీతిగా the word of God brings faith, రోమా పత్రిక 10:17. మనకు విశ్వాసములో మనలను నడిపించేదిగా ఉంటుంది దేవుని వాక్యము. అంత మాత్రమే కాదు, the word of God is a weapon for spiritual battle. ఆత్మీయమైనటువంటి పోరాటానికి ఒక ఆత్మ ఖడ్గంగా పనిచేసేటువంటి ఒక బలమైన వెపన్, పనిముట్టు. ఎఫెసీ పత్రిక 6:17లో మనం చూస్తాం. ఈ యొక్క ఆశీర్వాదాలు ఇక్కడ 6, ఇక్కడ 4, 10 చెప్పాను, కానీ ఇవి కాకుండా ఇంకా చాలా ఉన్నాయి. అయితే ఈ 10 ఆశీర్వాదాలు ఏవైతే ఉన్నాయో దేవుని వాక్యము ద్వారా మన జీవితాల్లో సంపాదించుకోవడానికి దేవుని వాక్యము ఎంతో బలమైనది. ఎందుకంటే యోహాను 1:1 చెప్తాడు, ఆ వాక్యము మన మధ్య నివసిస్తుంది. 12వ వచనం, 14వ వచనం కిందకి చదువుకుంటూ వెళ్తే శరీరధారి అయి మన మధ్యలో నివసించేది ఎవరు? వాక్యమైనటువంటి దేవుడే నరావతారిగా మన మధ్యకు వచ్చాడు. అటువంటి దేవుడు, దేవుని వాక్యము హెబ్రీ రాసిన పత్రిక 4:12, దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటేను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను ములుగను విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. చూసారా, ఇంత శ్రేష్టమైన ఆశీర్వాదము దేవుని వాక్కు, దేవుని మాట మనకు అనుగ్రహిస్తుంది. అలాంటి మాట ఇటువంటి ఆశీర్వాదాల జల్లు, ఇటువంటి శ్రేష్టమైనటువంటి దేవుని మాట, ఈ మాటతో సర్వ సృష్టిని సృష్టించినటువంటిది, ఈ మాటే మానవుని సృష్టించినది, ఈ మాటే సమస్తాన్ని సృష్టించింది. నరుడు ఆ నాసికారంధ్రంలో జీవవాయువు ఊదినప్పుడు సమస్తమైనటువంటి మట్టి ఆకారంలో ఉన్నటువంటి మానవుడు దేవుని ఆకారాన్ని, తన యొక్క స్వరూపాన్ని తీసుకుని వారు ముందుకు రావడానికి ప్రధాన కారణం నరుని మన పోలికలో మన స్వరూపమున చేయుదము అని మాటలాడిన మాట ప్రారంభం. ఈరోజు దేవుని మాట ద్వారా మన జీవితాలు ఎంతో ఆశీర్వదింపబడుతున్నప్పుడు ఇటువంటి మాటకు మనము ఎలాంటి విలువిస్తున్నాం? ఇటువంటి దేవుని వాక్కుకు, దేవుని వాక్యానికి మనం ఎలాంటి ప్రాధాన్యతనిస్తున్నాం? ప్రియులారా, మనం ఇవ్వవలసిన ప్రాధాన్యతలు మూడు. దేవుని వాక్కుకి ఇవ్వాల్సిన ప్రాధాన్యత, వాక్కు అన్నా వాక్యం అన్నా ధర్మశాస్త్రం అన్నా దానిని మొట్టమొదటిగా నువ్వు చేయాల్సింది ధ్యానం చేయాలి. ధర్మశాస్త్రాన్ని ధ్యానించటం నేర్చుకో. కీర్తన 1లో చెప్తూ ఉన్నాడు, ధ్యానించువాడు ధన్యుడు. దివారాత్రాలు ధ్యానించాలి. ఏదో మనకు అవసరం వచ్చినప్పుడే వాక్యం కాదు, కానీ దివారాత్రములు యెహోవాయందు ఆనందించుచు చేసేటువంటి వారు ధన్యులు. అలా ధర్మశాస్త్రం అంటే దేవుని వాక్యాన్ని ధ్యానం చేయాలి ప్రియులారా. మరి ధ్యానం చేయడానికి నువ్వు ఇష్టంగా ఉన్నావా? అలా ధ్యానం చేయగలిగేటువంటి పరిస్థితి, పడక మీద పరుండి ముమ్మార్లు ఏడుమార్లు ధ్యానం చేసిన దావీదు అనుభవాలను మనం జ్ఞాపకం చేసుకోవాలి ప్రియులారా. అలాగ ధ్యానం చేసి యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అలాంటి ధన్యకరమైన జీవితాన్ని ధర్మశాస్త్రాన్ని అంటే దేవుని వాక్యాన్ని ధ్యానించే వారికి పొందుకుంటారు. ఈ పదే జ్ఞాపకం చేశాను ధన్యతలో. ఇంకా చాలా ఎన్నో ఆశీర్వాదాలు ఉన్నాయి. వాటిలో ప్రాముఖ్యమైనది ఈ 10లో మనం చేయాల్సింది ఈ ఆశీర్వాదాలు పొందుకోవడానికి దేవుని వాక్యాన్ని, ధర్మశాస్త్రాన్ని ధ్యానించాలి. రెండవదిగా మనం చేయాల్సిన నపుంసకుడు దేవుని వాక్యాన్ని చదువుతున్నాడు, యెషయా గ్రంథాన్ని. మనకు రెండవ ఉదాహరణ ఏంటంటే దేవుని వాక్యాన్ని మనం ఎలాగున బ్లెస్సింగ్స్ పొందుకోవడానికి దేవుని వాక్యం పట్ల మనం ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని మనం ఆలోచన చేస్తే, మొదటి ధ్యానము, రెండోది చదివిన నీవు అర్థం చేసుకోవాలి. చాలామంది చదువుతారు, కానీ అర్థం చేసుకోరు. ఏదో ఫర్ నేమ్ సేక్ ఏదో అలా పై పైన చదివేస్తూ ఉంటారు. స్కిమ్ రీడింగ్, స్కాన్ రీడింగ్ అలా చదివేస్తారు. అలా చదువుతున్న నపుంసకుడి దగ్గరికి ఫిలిప్ వచ్చాడు. నువ్వు చదివినది గ్రహించుచున్నావా అనే ప్రశ్న వేసినప్పుడు, నాకు చెప్పేవాడు లేకపోతే నేను ఎలా గ్రహించగలను అనే మాటను కూడా జ్ఞాపకం చేస్తాడు. అందుకే అపొస్తలుల కార్యాల గ్రంథము 8వ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నప్పుడు అక్కడ చెప్తున్న మాటలు మనం జాగ్రత్తగా చదివితే 26 నుండి 38 వరకు అంతా కూడా దేవుని వాక్య ప్రభావమే కనబడుతుంది మనకి. చదివింది అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకున్నది నీ జీవితంలో ఆచరించాలి. మొదటి ధ్యానించు, రెండోది చదివి అర్థం చేసుకుని ఆచరించు. ఇక్కడ చేసింది అదే. ఫిలిప్పు చెప్పినప్పుడు అర్థం చేసుకున్నాడు, అంతకుముందు చదివాడు, అర్థం చేసుకోలేకపోయాడు. ఫిలిప్పు చెప్పాడు, అర్థం చేసుకున్నాడు. చేసుకుని ఏమంటాడంటే, ఇదిగో నీళ్లు, నాకు బాప్తీసం ఇచ్చుటకు ఆటంకమేమని అడిగి రథము నిలుపని ఆజ్ఞాపించెను. అంతటా ఫిలిప్పు అతనికి బాప్తీసము ఇచ్చెను. అపోస్తలుల కార్యాల గ్రంథం 8వ అధ్యాయం 38వ వచనం. మొదటిదేమో చదివాడు, చదివిన తర్వాత 34వ వచనంలో ఫిలిప్పు నోరు తెరిచి లేఖనములను అనుసరించి యేసుని గురించి తెలియజేశాడు. తెలిసిన వెంటనే దాన్ని ఆచరించాడు. చదివి అర్థం చేసుకుని ఆచరించాలి. ఆ విధంగా చేయగలిగినప్పుడు మన జీవితము ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఈ ఐథియోపియా యొక్క రాణి అయిన కందాకే క్రింద మంత్రి అయినటువంటి ఈ యొక్క నపుంసకుడు, ఒక ఫినాన్స్ మినిస్టర్, అలాంటి పరిస్థితుల్లో నుండి దేవుని వాక్యాన్ని చదవడమే కాదు, అర్థం చేసుకోవడానికి ఆసక్తి కలిగి అర్థం చేసుకున్నాడు. అర్థం చేసుకున్న దాన్ని ఆచరణలో పెట్టాడు. ప్రియులారా, మరి నీవు ఎలా ఉన్నావు? దేవుని వాక్యం వలన ఇన్ని ఆశీర్వాదాలు ఉన్నాయని తెలుసు. వాక్యాన్ని చదువుతావు, కానీ అర్థం చేసుకుంటున్నావా? అర్థం చేసుకుంటే మరి దాన్ని ఆచరణలో పెడుతున్నావా? సేవకుడు ఆ నపుంసకుడికి చెప్పినప్పుడు ఆ నపుంసకుడు సేవకుని మాట ఆలకించి దానికి లోపడ్డాడు. ఈరోజు చాలామంది సేవకులు చెప్తున్న మాటలకు సంఘం లోబడట్లేదు. పైగా మా గురించి వాక్యం చెప్తున్నారు పాస్టర్ గారని పాస్టర్ గారి మీద లేనిపోని నిందలు వేయడం చాలామంది, అందరూ అని నేను చెప్పలేను, కానీ చాలామంది చేసేటువంటి పరిస్థితి. ఇక్కడ నపుంసకుడు ఉన్న మంచి క్వాలిటీని మనం గమనిస్తే, ఫిలిప్పు నపుంసకుడి దగ్గరికి వెళ్ళినప్పుడు అతను అంటున్నాడు, నీవు నాకు తెలియచెయ్యి, ఇదిగో రథము ఎక్కి నువ్వు కూర్చో అని ఆహ్వానించాడు. ఎంత శ్రేష్టమైన పని అండి ఇక్కడ ఆలోచన చేస్తాం. 31వ వచనంలో అతడు ఎవడైనాను నాకు త్రోవ చూపుకుంటే ఎలాగూ గ్రహింపగలనని చెప్పి రథమెక్కి తనతో కూర్చుండమని ఫిలిప్పును వేడుకొనెను. ఈరోజు వాక్యాన్ని వివరించమని చెప్పేవారు కొదువైపోతున్నారు. ఈ వాక్యం అర్థం కావట్లేదు, దీన్ని మరలా చెప్పండి అని చెప్పేవారు లేరు మనకి.
కానీ అక్కడ ఆ నపుంసకుడు వాక్య వివరణ అడిగి తెలుసుకున్నాడు. అడిగి తెలుసుకున్న తర్వాత దాన్ని అర్థం చేసుకున్నాడు. అర్థం చేసుకున్నటువంటి వాడు ఆచరణలో పెట్టాడు. మరి నీవు ఎలా ఉన్నావు? దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తున్నావా? దేవుని వాక్యాన్ని నీవు చదువుతున్నావా? చదివింది అర్థం చేసుకుంటున్నావా? అర్థం చేసుకోలేకపోతే అడిగి తెలుసుకుంటున్నావా? తెలుసుకున్న నీవు, అర్థం చేసుకున్న నీవు ఆచరణలో పెడుతున్నావా లేదా? ఈ రెండు విషయాల తర్వాత మూడోది అతి ప్రాముఖ్యమైనది మత్తయి సువార్త ద్వారా మనం నేర్చుకోవచ్చు. ఇక్కడ ఒక యజమాని మనకు కనబడతాడు. మత్తయి సువార్త 21 అధ్యాయము 28 నుండి 32 వరకు. ఈ యజమాని ఉపమానాన్ని మనం ఆలోచన చేస్తున్నప్పుడు ఇక్కడ చాలా స్పష్టంగా ఇద్దరు కుమారులు ఉన్నారు. ఇద్దరు కుమారులకి తండ్రి చెప్తా ఉన్నాడు. ఒకడిని ద్రాక్ష తోటకి పొమ్మని చెప్పాడు. వెళ్ళి కుమారుడా నీవు పోయి ద్రాక్ష తోటలో పని చెయ్యి అని చెప్పాడు. తండ్రి కుమారుడు చెప్తున్నాడు. ఆయన మాటగా చెప్తా ఉన్నాడు. ఈయన ఏమంటాడంటే నేను పోను అంటాడు, కానీ పిమ్మట మనసు మార్చుకొని పోయాను. మత్తయి 21:29. రెండవ వాడి దగ్గరికి వెళ్ళి నువ్వు వెళ్ళంటే అయ్యా నేను పోదునన్నాడు, కానీ అతడు పోలేదు. తండ్రి చిత్త ప్రకారంగా ఎవరు వెళ్ళారంటే మొదటి వాడే తండ్రి చిత్త ప్రకారంగా నడిచిన వాడు అని అక్కడ మనకి జడ్జిమెంట్ జరుగుతుంది. దీని ద్వారా మనం నేర్చుకోవాల్సింది అంటే తండ్రి ఇచ్చిన మాట స్వీకరించి మాట ప్రకారంగా వెళ్ళాలి అనే ఆలోచన రెండవ వానికి ఉంది, కానీ చేయలేదు. మొదటివాడు దేవుని మాటను, తన తండ్రి మాటను పెడచెవిన పెట్టాడు, కానీ మనసు మార్చుకుని తండ్రి చెప్పినట్టుగా చేశాడు. ఈరోజు ప్రియులారా, మనలో చాలామంది మొదటివారు కడపటి వారు, కడపటి వారు మొదటివారు. తండ్రి మాట, ఆయన దేవుని వాక్కు మనకి ఇవ్వబడుతుంది. ఫలానాది చెయ్యి, ఫలానాది చెయ్యొద్దు, నువ్వు ఇలా ఉండు, ఇలా ఉండొద్దు, ఇలా వెళ్ళు, ఇలా చెయ్యొద్దు. అందుకే ఇదే సరియైన త్రోవ, దీనిలోనే నడవండి, మీరు అటు ఇటు తిరగద్దనండి. మన చెవులకు ఒక స్వరము వినబడుతూ ఉంటుంది అని వాక్యము చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతుంది. యెషయా గ్రంథము 30 అధ్యాయం 21 వచనం, మీరు కుడి తట్టైనను ఎడమ తట్టైనను తిరిగినను ఇదే త్రోవ, దీనిలో నడువుడి అని నీ వెనుక నుండి ఒక శబ్దము నీ చెవులకు వినబడును. తండ్రి స్వరము నీకు చెప్తుంది, ఇది చెయ్యినాయనా అని. చెప్పినప్పుడు చేస్తానంటాము, కానీ చెయ్యం. రెండో వాళ్ళలాగా. మొదటి వాళ్ళ కొంతమంది చేయము అంటారు, కానీ చేస్తారు. ఈరోజు దేవుని మాటకు లోబడినావు లేదా? అంటే దేవుని వాక్యానికి మనం లోబడుతున్నామా లేదా? ఆయన స్వరానికి లోబడుతున్నామా లేదా? లోబడుట అనేది చాలా శ్రేష్టమైనటువంటి దీవెనను మనకు కలిగింపజేస్తుంది. లోబడకపోతే అది చాలా భయంకరమైనటువంటి పాపముగా ప్రభు ఎంచుతూ ఉన్నాడు ప్రియులారా.
కనుక మన జీవితంలో లోబడటం నేర్చుకోవాలి. సౌలు దేవుని మాటకు లోబడకపోవడం వలన దేవుడు సౌలు దగ్గర నుండి తన ఆత్మను తీసేసుకున్నాడు. అందుకే ఏమంటున్నాడంటే సమూయేలు మొదటి గ్రంథము 15వ అధ్యాయం 22వ వచనం, అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా? ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆ ఆజ్ఞను గైకొనుటయు పొట్టేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. తిరుగుబాటు చేయుట సోది చెప్పుటను పాపముతో సమానము. మూర్ఖత అగపరచుట మాయా విగ్రహము గృహదేవతలను పూజించుటతో సమానము. యెహోవా ఆజ్ఞను విసర్జించితివి గనక నీవు రాజుగా ఉండకుండా ఆయన నిన్ను విసర్జించెననగా. ప్రియులారా చూసారా, దేవుని మాటకు లోబడకుండా విసర్జించటము, ఆయన చెప్పినది చెప్పినట్లుగా చేయలేకపోవటము, తత్ఫలితంగా చేస్తానని చేయకపోయిన వాడిని తండ్రి చిత్తములో లేనట్టుగా దేవుడు చెప్తా ఉన్నాడు. చెయ్యను అని మారు మనస్సు పొంది చేశాడు, అతడు తండ్రి చిత్త ప్రకారంగా చేసినట్లుగా మెప్పును పొందుకున్నాడు. ఈరోజు నువ్వు ఆశీర్వదింపబడాలంటే దేవుని వాక్యానికి లోబడి జీవించాలి, ఆయన మాటకు లోబడి జీవించాలి. అలా జీవించిన వారు తండ్రి చిత్త ప్రకారంగా జీవించారు. తండ్రి చిత్త ప్రకారంగా చేసిన వారికి దేవుని ఆశీర్వాదాలు మెండుగా వస్తాయి. ఆ ఆశీర్వాదాలు దేవుని మాటకు లోబడిన వారు, దేవుని వాక్య ప్రకారంగా వెళ్ళిన వారికి దాదాపుగా ఎన్నో ఆశీర్వాదాలున్నా ఒక 10 ఆశీర్వాదాలు ప్రారంభంలోనే మీకు తెలియజేశాను. అవన్నీ నువ్వు పొందుకోవాలంటే ఆయన మాటకు, దేవుని మాటకు లోబడడం నేర్చుకో. మొదటిది ధ్యానం చెయ్యి, రెండవది చదువు, అర్థం కాకపోతే అడిగి నేర్చుకో, తెలుసుకో, తెలుసుకున్న దానిని ఆచరించు. మూడవది దేవుని మాటకు లోబడు. ఈ మూడు చేయడం ద్వారా నీవు, నీ ద్వారా నీ కుటుంబము, నీ కుటుంబం ద్వారా సంఘము, సంఘం ద్వారా సమాజము ఆశీర్వదింపబడుతుంది. అలా అనేకులకు ఆశీర్వాదకరంగా దేవుడు నిన్నుంచునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తిమంతుడా గొప్ప దేవ, నీ బిడ్డలను దీవించండి. నీ మాటకు లోబడే తత్వము బిడ్డలకు దయచేయండి. నేటి ఆశీర్వాదంతో నింపమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.